Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు నిన్న హ్యాండ్ కర్వ్ అంటే సాటర్డే రోజు క్లాస్లో హ్యాండ్ కర్వ్ ఎలా తీయాలి అని చెప్పేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీరు ఎంతమంది ప్రాక్టీస్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయడం లేదు ఫ్రెండ్స్, మేము ప్రాక్టీస్ చేశాము అని చెప్పేసి. మీరు ప్రాక్టీస్ చేస్తేనే నేను ఇంకో క్లాస్ చెప్పడానికి వీలుంటుంది. కాబట్టి మీరు ఎంతమంది ప్రాక్టీస్ చేశారో, ఒక్కరు ప్రాక్టీస్ చేసినా సరే ఆ ఒక్కరి కోసమైనా సరే నేను వీడియో చేస్తానండి. మీరు ఎవరైనా సరే ఒక్కరు ప్రాక్టీస్ చేసినా సరే ప్రాక్టీస్ చేశాను అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు అడగండి, నేను క్లియర్ చేస్తాను, ఓకేనా? అయితే ఈరోజు మిషన్ ఏంటంటే, ఇక్కడ చాలా మందికి ఒకవేళ తెలిసి ఉంటే వీడియోని స్కిప్ చేయండి, తెలియదు అనుకుంటే అన్ని ప్రతి దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే వీడియోని కంటిన్యూ చేయండి. ఇది తెలుసు కదా అని చెప్పేసి మీరు అనుకోవద్దు, ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, ఈ వీల్ ఉంది కదా, ఇక్కడ ఈ వీల్కి ఇక్కడ టూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తస్మా పెట్టుకుంటాం, ఇది తస్మా అంటాము, ఇక్కడ పెట్టుకుంటాం. అయితే కొంతమందికి ఈ తస్మా అనేది లూజ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి లూజ్గా ఉన్నప్పుడు ఏంటంటే మనం మిషన్ ఇలా అనుకున్నా సరే మిషన్ ఇలా రివర్స్లో వెళ్ళిపోతుంది మనం తొక్కుతున్నప్పుడు. అందుకని ఆ ఇక్కడ లూజ్గా ఉంది అనుకుంటే మనం పెట్టుకునే తస్మాని ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు పైకి. చూస్తున్నారు కదా, ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ తస్మా ఎక్కించి చూస్తాను. మీరు తస్మా ఈజీగా ఎక్కియాలంటే ఒక చిన్నది ఉందండి ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఇలా పెట్టేసి పైన వీల్కి పెట్టేసి ఇక్కడ ఒక చిన్న ముడేయండి గట్టిగా. ముడేసిన తర్వాత ఇలా మనం తిప్పాము అంటే తస్మా అదే ఎక్కుతుందండి పైకి. చూసారు కదా, మనం దాని వీల్ చుట్టూ మనం చేయితో తిప్పాల్సిన పనేం లేదు. చూసారు కదా, ఇలా. ఆ తర్వాత మళ్ళీ మిషన్ రివర్స్లో అనుకొని ఈ మూడు ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఏమి చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఎక్కించాను. నాకు ఈ బెల్ట్ అనేది కొంచెం లూజ్ ఉండడం వల్ల ఇక్కడ పైన వీల్కి పై వైపు అంటే వీల్కి ఆనుకొని ఉంది కదా, ఇక్కడ ఎక్కించాను అనమాట. ఇట్లా ఉండడం వల్ల వీల్ అయినా ఏం ప్రాబ్లం లేకుండా వీల్ మంచిగా మూవ్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ పెట్టినప్పుడు లూజ్ అవుతుంది, మిషన్ రివర్స్ లో వెళ్తుంది అనుకున్నప్పుడు ఈ ప్లేస్ లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఇదే ప్లేస్ లో ఫస్ట్ ఫస్ట్ లోనే ఇక్కడ పెట్టుకున్నారంటే మీకు తస్మా టైట్ అయ్యి మిషన్ దొక్కేటప్పుడు చాలా టైట్ గా తిరుగుతుంది, కాళ్ళు నొప్పి పెడతాయి. కాబట్టి మీరు చూసుకోవాలి, ఇక్కడ మనకు మిషన్ ఫ్రీగా కొంచెం ఇలా అన్నప్పుడు తిరగాలన్నమాట, మన ఆగకుండా మిషన్. అట్లా మనకు అది తస్మా ఫ్రీగా ఉన్నట్టు. ఇలా అన్నప్పుడు ఇక్కడనే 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 ఆగింది అనుకోండి, అప్పుడు మనకు తస్మా టైట్ గా ఉన్నట్టు. అది చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా?
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఈ మిషన్ కి చూడండి, ఇది డబల్ మేకర్ అన్నమాట. ఈ మిషన్ డబల్ మేకర్ మిషన్ కి ఇక్కడ ఒక రాడ్ లాంటిది ఇస్తారు. దీన్ని దీన్ని ఏంటంటే ఇలా మూవ్ చేయడం వల్ల ఇక్కడ పాదం అనేది ఇలా మూవ్ చేయడం వల్ల ఇక్కడ ఈ పాదం అనేది లేస్తూ ఉంటుంది. ఇది డబల్ మేకర్ అయితే. సింగిల్ మేకర్కి అయితే ఇలా ఏముండదండి, మిషన్ కి బ్యాక్ సైడ్ వస్తుంది పాదం మూవ్ చేసి. ఇక్కడ చూసారు కదా, ఇది సింగిల్ మేకర్ అనుకోండి, ఇక్కడ మాత్రమే పాదం హ్యాండిల్ చేసుకోవాలి. డబల్ మేకర్ మాత్రమే ఇక్కడ రాడ్కుంటుంది. ఇది మోకాలతో ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ కాలుతో ఇలా పుష్ చేస్తే సరిపోతుంది అనమాట. మనం పాదం లేపడం ఎప్పుడు మనకు పాదం లేపాల్సిన అవసరం వచ్చినా క్లాత్ పెట్టేటప్పుడు కానీ దారం కట్ చేసేటప్పుడు కానీ ఇలా మనం పాదం లేపడానికి ఇలా యూజ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, చాలా మందికి బాబిన్ ఎక్కియడం పెద్ద టాస్క్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను బా బాబిన్కి థ్రెడ్ ఎలా తీసుకోవాలో మనకి ఇలా ఇచ్చారు కదా, ఇక్కడ పెట్టుకుంటాం. ఒకవేళ మీ దగ్గర సింగిల్ మేకర్ ఉంటే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఫస్ట్ వన్కి పెట్టుకోకుండా సెకండ్ వన్కి పెట్టుకోండి దారం. ఓకేనా? ఇప్పుడు ఇది బాబిన్ ఉంది కదా, ఈ బాబిన్కి దారం ఎక్కించుకునేటప్పుడు ఏంటంటే బాబిన్కి దారం తోడుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ ఈ పాదాన్ని పైకి లేపాలి. పాదం ఎప్పుడు ఇలా కిందికి ఉంచొద్దు. పాదం కిందికి ఉంచారు అంటే మీ పా ఇక్కడ ఈ పాదానికి ఈ పండ్లు ఉంటాయి కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పాదానికి ఈ పండ్లు ఉంటాయి కదా, ఇవి తగిలి ఏంటంటే పాదం అనేది తొందరగా పాడైపోతుంది. ఈ పాదం పాడైపోయింది అంటే మనకు ఇప్పుడు ఏదైనా క్లాత్, ఏ క్లాత్ అయినా సరే ఇలా కుచ్చులు కుచ్చులుగా పోగుల్లాగా పీకేసి ముందుకు జరగనీయదన్నమాట క్లాత్ని. కాబట్టి మనం దారం ఎప్పుడు మూవ్ చేయాలనుకున్నా ఎక్కియాలనుకున్నా ఈ పాదాన్ని పైకి లేపి మనం స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఒక స్క్రూ డ్రైవర్ వాడుతున్నా నేను ఇక్కడ. అయితే ఒకవేళ మీ దగ్గర కొత్త మిషన్ ఉందనుకోండి, ఇక్కడ ఈ వీల్ ఉంది కదా, ఈ వీల్కి మీరు ఇలా బాబిన్ పెట్టుకొని ఇలా అన్నా కూడా మీకు మూవ్ అవుతుంది. అంటే ఇక్కడ టైట్ చేసుకోవడం ఉంటుంది. ఇక్కడ టైట్ చేసుకుంటే చూసారు కదా తిరుగుతుంది. ఇప్పుడు ఇట్లా మీరు దారాన్ని ఎక్కించుకోవచ్చు ఈ రకంగా కూడా. నేను ఎక్కించి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మనం ఒక బాబిన్ తీసుకున్నాం కదా, ఈ బాబిన్కి ఫస్ట్ ఏంటంటే ఒక టూ త్రీ రౌండ్స్ మనం హ్యాండ్తో ఇలా తిప్పాలన్నమాట, టైట్గా ఉండే విధంగా ఎక్కువ రౌండ్సే తిప్పాలి. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఇది ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఈ దారం అనేది మనకు పై వైపు ఉండే విధంగా దీన్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టి ఇలా పుష్ చేస్తే ఇది కిందికి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా తిరుగుతుంది. ఇలా తిరగడం వల్ల బాబిన్కి దారం అనేది ఎక్కుతుంది అనమాట. అయితే ఇక్కడ నాకు ఇది ఏంటంటే కొంచెం పాడైపోయిందండి, చాలా ఓల్డ్ మిషన్ కదా, ఇది పాడైపోయింది, సరిగ్గా పనిచేయడం లేదు. ఒకవేళ ఇది ఉంది అనుకున్న వాళ్ళకు ఇలా ఎక్కించుకోవచ్చు. ఇది లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు ఫస్ట్ మళ్ళీ దారాన్ని చుట్టండి, ఒక టూ త్రీ రౌండ్స్ కొంచెం గట్టిగా చుట్టేసిన తర్వాత స్క్రూ డ్రైవర్ ఉంది కదా, ఈ స్క్రూ డ్రైవర్ని రైట్ హ్యాండ్తో ఇలా ఇలా పట్టుకొని మిషన్ని రన్నింగ్లో ఉంచుకోవాలి. స్లోగా, ఫాస్ట్గా కాకుండా స్లోగా రన్నింగ్లో ఉంచుకొని ఇక్కడ ఈ వీల్ ఉంది కదా, ఇక్కడ ఈ వీలు, ఈ వీల్ దగ్గర మనం చివరి సైడు అంటే ఇక్కడ ఈ సైడు ఈ ప్లేస్లో మనం ఇలా ఆనియాలన్నమాట. ఇక్కడ ఇలా ఆనిస్తే మనకు బాబిన్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. చూడండి, ఇలా ఆన్లో ఉండగానే ఇప్పుడు చూడండి ఫాస్ట్గా ఎక్కుతుంది. ఇలా మనం పట్టుకోవడం ఏంటంటే దానికి కొంచెం ఆనిచ్చి గట్టిగా దాన్ని ప్రెస్ చేసినట్టు పెట్టుకుంటే మనకు అయిపోతుంది. మనం ఇట్లా లూజ్గా పెట్టామనుకోండి బాబిన్ లూజ్గా ఎక్కుతుంది, లేదంటే దీనికి తట్టుకొని కింద పడిపోతుంది. అలా కాకుండా దీనికి జస్ట్ ప్రెస్ చేసి వదిలేయాలన్నమాట. ఇలా చూసారు కదా, చాలా సింపుల్గా ఎక్కించుకోవచ్చు. దారం ఎక్కియడం మాత్రం మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా. ఇగో ఇక్కడ చూడండి, దారం కూడా ఇలా ప్రెస్ చేస్తే టైట్గా ఉండాలన్నమాట. దారం టైట్గా వస్తేనే మీకు కుట్ట అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత బాబిన్ ఎక్కించుకోవడం చూడండి, బాబిన్ కేసులోకి ఇలా పెట్టేసి ఇక్కడ మనకు ఒక చిన్న హోల్ లాంటిది ఇస్తారు. ఇక్కడ నుంచి దీన్ని ఇలా అనేసి ఇగో ఈ హోల్లోకి రానివ్వాలి. మళ్ళీ ఇలా వచ్చిన తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి, ఒక టూ టూ త్రీ ఇంచెస్ ఉంచుకొని దీన్ని మిషన్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది ఉంది కదా చూడండి, ఇందులో మనం బాబిన్ కేస్ అనేది పెట్టుకోవాలి. అయితే ఈ బాబిన్ కేస్ పెట్టుకునేటప్పుడు చూడండి, ఇది ఓపెన్ అనేది ఉంది కదా, ఈ ఓపెన్ అనేది పై వైపు, ఇది అనేది మన వైపు ఉండాలి. ఇలా ఇలా పట్టుకొని ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని నొక్కితే సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఇలా సౌండ్ వస్తేనే మనకు కరెక్ట్గా ఫిక్స్ అయినట్టు. మళ్ళీ ఒకసారి చూపెడతా. ఇలా ఉంది కదా, ఇది పై వైపు ఉండాలి. మనం దీన్ని పట్టుకొని కరెక్ట్గా ఈ ఇది ఉంది కదండి, ఈ పార్ట్ మధ్యలో ఈ హోల్ ఉంది కదా, దాంట్లోకి కరెక్ట్గా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా వెళ్ళిన తర్వాత మనం గట్టిగా పుష్ చేయాలి దాన్ని.
చూసారు కదా, సౌండ్ వచ్చింది కదా. ఇలా వస్తే మనకు బాబిన్ అనేది కరెక్ట్గా ఎక్కినట్టు. ఇప్పుడు సూదిలో దారం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, దారం ఇలా వస్తుంది కదా. ఎప్పుడైనా సరే దారం పై వైపు నుంచి రావద్దు, వెనుక వైపు నుంచి రావాలి. అంటే ఇలా ఇలా తిరిగేసి పెట్టుకోవాలన్నమాట. దారం మూమెంట్ అనేది ఈ విధంగా ఉండాలి. ఓకేనా? ఇట్లా మనకు దారం అనేది ఇలా ఉండాలి. ఈ పొజిషన్లో ఉంటే మనకు కరెక్ట్గా కుట్ట అనేది వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ హోల్స్ ఇచ్చారు. డబల్ మేకర్ అయితే ఇక్కడ త్రీ హోల్స్ ఉంటాయి చూడండి. ఈ త్రీ హోల్స్లో నుంచి త్రీ హోల్స్లో నుంచి రావాల్సిన అవసరం ఏం లేదు. పైనుంచి ఒకటి, అలాగే కింద నుంచి ఒకటి. ఇక్కడ చూడండి, ఇటు నుంచి ఒకసారి పెట్టాం కదా, అలాగే ఇక్కడ కింద నుంచి ఇటువైపు నుంచి ఇటువైపుకు రావాలన్నమాట. లెఫ్ట్ నుంచి రైట్కి ఇలా ఇలా వస్తే సరిపోతుంది. ఈ మధ్యలో ఇంకో హోల్ ఉంది కదా, దాంట్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత ఇక్కడ దారాన్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట. దారాన్ని పట్టుకుంటే ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ దారాన్ని మనం కట్టి గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని దీన్ని దీన్ని రెండింటిని లాగాలన్నమాట. టైట్గా ఉండాలి దారం. ఇలా టైట్గా ఉంటే ఇందులోకి వెళ్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఈ హ్యాండ్ని ఇలా మూమెంట్ ఇవ్వాలి కొంచెం రౌండ్గా. ఇక్కడ ఒకటి ఇచ్చారు కదా, ఒకటి ఇనుపది రాడ్ లాంటిది, సీక్ లాంటిది. ఇలా దీని లోపలికి వెళ్ళిన తర్వాత దీని నుంచి మళ్ళీ ఇటు రావాలి. అంటే ఇటు వెళ్ళి ఇటు రావాలి. చూడండి మళ్ళీ ఒకసారి ఇలా వచ్చింది కదా ఇక్కడి వరకు. ఇక్కడ నుంచి ఇటు వెళ్ళి ఇటు రావాలి. అంటే ఇదేంటంటే మనకు వర్క్ జరిగేటప్పుడు, అంటే మిషన్ కుట్టేటప్పుడు ఇలా వస్తుంది అనమాట. ఈ మూమెంట్ వస్తుంది ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ నిడిల్కి, ఈ హోల్కి, ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక హోల్ ఉంటుంది. హోల్లో నుంచి కాకుండా దీన్ని ఇలా పుష్ చేస్తే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ గ్యాప్ ఇలా అంటే లోపలికి వెళ్ళిపోతుంది. అలాగే సేమ్ కరెక్ట్ కదా, ఇక్కడ చూడండి మళ్ళీ ఇందులో ఉంది కదా దీంట్లోకి. అలాగే ఇప్పుడు దీంట్లో నుంచి నీడిల్కి రావాలన్నమాట. ఈ హోల్లోకి ఇచ్చిన తర్వాత నీడిల్కి రావాలి. నీడిల్కి లెఫ్ట్ నుంచి రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం మనం దారం పట్టి లాగితే మనకు బాబిన్లో ఉన్న దారం అనేది పైకి వస్తుంది ఈ విధంగా. చూసారు కదా, ఇలా ఇప్పుడు పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనం ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకోవాలి. ఫస్ట్ మనకు కుట్లు అనేవి స్ట్రైట్గా అలవాటు కావాలి, మనం క్లాత్ని మూమెంట్ బట్టి అలవాటు కావాలి అంటే మనం ఫస్ట్ ఒక క్లాత్ తీసుకోవాలి. ఏదో ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని చూడండి, ఒక క్లాత్ తీసుకొని దీన్ని కొంచెం ఎక్కువ మడతలు, అంటే ఇప్పుడు డబల్గా ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. క్లాత్ని సింగిల్ లేయర్ కాకుండా డబుల్ లేయర్ పెట్టేసి మీరు కుట్టు స్ట్రైట్ కుట్టు ఇప్పుడు ఒక లైన్ లాగా రావాలన్నమాట. సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ పావించు ఖర్చు అంటాం దీన్ని. ఇలా వస్తే ఇక్కడ ఒక లైన్ ఉంటుంది, ఈ లైన్ సాయిగా వస్తే ఒక పావించు ఖర్చు అంటాం. ఇలా పాదం ఖర్చుతోని మనం ఇక్కడ పాదం ఖర్చుతోని స్ట్రైట్గా రానివ్వాలన్నమాట. మనకి పాదం ఖర్చు అనేది అలవాటైతే హ్యాండ్ జాయింట్ అనేది, ఇంకా మనకు నడుం పట్టి జాయింట్ అనేది, హుక్స్ పట్టి, కాజా పట్టి, ఇవన్నీ జాయింట్స్ అనేవి ఈ పాదం ఖర్చుతో ఉంటాయి కాబట్టి మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఇలా పాదం ఖర్చు ఉంచుకొని ప్రాక్టీస్ చేయండి కొంచెం. ఇలా క్లాత్ని ఇలా ఫ్రీగా పట్టుకోవాలి. టైట్గా పట్టుకున్నామంటే క్లాత్ అనేది మూవ్ అవ్వదు అనమాట. ఇలా ఫ్రీగా ఎప్పుడైనా సరే మనం స్టిచ్ రాగానే ఇక్కడే కట్ చేసామనుకో, దారం మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఊడిపోతుంది, మళ్ళీ నిడిల్లో నుంచి పైకి వచ్చేస్తుంది. అందుకని కొంచెం పొడుగ్గా వచ్చిన తర్వాత కట్ చేయాలి. ఇలా స్ట్రైట్గా రానివ్వాలి. మీకు ఎన్ని వీలైతే. ఇప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుకు ఈ కుట్టుకు మధ్య అంటే మళ్ళీ నెక్స్ట్ కుట్టుకి మళ్ళీ పాదం ఖర్చు ఉంచుకోండి. ఇలా అంటే దీని పక్క నుంచి రానిచ్చామంటే పాదం ఖర్చు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుట్టు పక్క నుంచి పాదం పక్క నుంచి పోతుంది ఇక్కడ కుట్టు, గమనిస్తున్నారా? ఈ విధంగా స్ట్రైట్గా మీ దగ్గర వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటే మీకు ఎంత వీలైతే అంతవరకు ఇలా పాదం ఖర్చుతో వచ్చేటట్టు ట్రై చేయండి. మీరు ఇట్లా ప్రాక్టీస్ చేస్తే ఏంటంటే మీకు ఈ పాదం ఖర్చు, నడుం పట్టీలు, ఉక్స్ కాజా పట్టీలు అన్నీ కూడా మీకు కరెక్ట్గా వేయడానికి వస్తుంది. ఓకేనా? ఇలా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంకా మిషన్ కరెక్ట్గా హ్యాండిల్ చేయడం రావట్లేదు అనుకుంటే, అంటే మేము తొక్కుతుంటే రివర్స్ వెళ్తుంది మిషన్ అనుకున్నప్పుడు ఈ థ్రెడ్ తీసేయండి, నీడిల్లో నుంచి తీసేసి, అలాగే బాబిన్ కేసు కూడా తీసేయండి. ఇప్పుడు బాబిన్ కేసు తీసేసిన తర్వాత ఇక్కడ ఈ పాదం ఉంది కదా, ఈ పాదాన్ని పైకి ఎత్తేసి ఇక్కడ మనం ఈ హ్యాండ్ హ్యాండ్తోని ఈ వీల్ని తిప్పడము, మనం లెగ్ మూమెంట్ అంటే ముందుకు పుష్ చేయడం రెండు ఒకేసారి కావాలన్నమాట. ఇలా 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 అయితే మనకు మిషన్ అనేది తిరుగుతూ ఉంది. అట్లా మధ్య మధ్యలో ఆపేయాలి, ఒక టెన్ సెకండ్స్ అలా తొక్కి మళ్ళీ ఆపండి, మళ్ళీ కరెక్ట్గా ప్రాక్టీస్ చేయండి. ఎందుకు అంటే మీ హ్యాండ్ మూమెంట్ అలాగే మీ కాల్ దగ్గర మూమెంట్ రెండు ఒకేసారి వస్తేనే మిషన్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. లేదంటే ఏమవుతుందంటే నేను ఇటు తిప్పి నేను హ్యాండ్ లెగ్ మూమెంట్ కరెక్ట్గా ఇయ్యలేదు అనుకోండి, మిషన్ ఇలా రివర్స్లో వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ఈ చెయ్యి ఆ కాలు రెండు ఒకేసారి పనిచేస్తేనే మిషన్ మూమెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఏంటంటే మీరు ఇక్కడ ఈ థ్రెడ్ లేకుండా థ్రెడ్ ఉంచి మీరు ఇలాగే మూమెంట్ ఇలా చేశారనుకోండి, మిషన్ దొక్కారనుకోండి, మీకు మిషన్ అనేది పాడైపోతుంది, థ్రెడ్ జామ్ అయిపోతుంది. కింద థ్రెడ్ జామ్ అయిపోయిందంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది మళ్ళీ. అందుకని మీరు ఏం చేయాలంటే థ్రెడ్ తీసేసి బాబిన్ కేసు కూడా తీసేసి మీరు మిషన్ మూమెంట్ అనేది చేసుకోవాలి. ఇలా మీరు మిషన్ కంట్రోలింగ్ అనేది మీకు ఎంత బాగా అలవాటు అయితే, ఇగో చూడండి, ఇలా మనం చేయి పెట్టకుండా మిషన్ ఆగిపోవాలి, మన కాలుతో కంట్రోల్ అయిపోవాలన్నమాట. ఇగో ఆపాను కదా, అట్లా మనకు చేయి పెట్టకుండా మిషన్ ఆగిపోవాలి కాలుతో. అలా అలవాటు చేసుకుంటే మీకు కంట్రోలింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకే అండి, ఇవాళకి వీడియో ఇంతే. రేపటి క్లాస్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే బ్లౌజ్ మనం ఒక ఆది బ్లౌజ్ తీసుకొని దాని ప్రకారంగా మన బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా వీడియో పెడతానండి. ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Okay friends.